అందరికీ నమస్కారం అండి. ఈ ఈ ప్రాపర్టీ వచ్చేసి two hundred square yards north west కార్నర్లో ఉంటుందండి. ఇది వచ్చి సాగర్ హైవేకి హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. టూ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి ఇది. G plus one, ground ఫ్లోర్లో టూ బెడ్రూమ్ ఉంది, పైన త్రీ బెడ్రూమ్ వస్తుంది. ఇది కట్టి టూ ఇయర్స్ అవుతుంది. ఓనర్స్ ఇక్కడ ఉండట్లేదు, సో దానికోసమని సేల్ పెట్టారు. ఇది వచ్చి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. మంచి colony, two two sides roads ఉంటుంది. తుర్కయాంజల్ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, సాగర్ హైవే కూడా దగ్గర అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్తాను. Thank you. Shivaparvathi Realestate. చూడండి, చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. Thank you. చుట్టూ అన్ని ఇళ్ళు ఉన్నాయి.